ప్రజలకు అర్థం కాని భాషలో మన న్యాయస్థానాలు తీర్పులు ఇవ్వడం బాధాకరమని ఏపీ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఆకుల వెంకటశేషసాయి అన్నారు. కోర్టుల్లో వాద ప్రతివాదాలు వచ్చిరాని ఆంగ్లంలోనే కొనసాగుతాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడలో రెండో రోజు జరుగుతున్న ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో ఆయన పాల్గొన్నారు. తెలుగులో న్యాయపాలన సదస్సుకు అధ్యక్షత వహించిన జస్టిస్ వెంకటశేషసాయి కోర్టు వ్యవహారాలు అందరికీ అర్థం కావాలన్నారు. కొందరు న్యాయమూర్తులు తెలుగులో తీర్పులు ఇవ్వడాన్ని ఆయన స్వాగతించారు.
తల్లి భాషను వదులుకుంటే తల్లిని వదులుకున్నట్టే. మేమందరం కూడా, మనందరం కూడా తెలుగు మాధ్యమంలో చదువుకున్నాం. ఇంగ్లీష్ అనేది దైవ భాష ఏం కాదు. అది ఉద్యోగాలు రావు అని మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. న్యాయ వ్యవస్థ ప్రాథమిక సిద్ధాంతం మనందరికీ తెలిసిందే. అంటే ఉద్దేశం న్యాయం జరగడమే కాదు, న్యాయం జరిగినట్లు కూడా అనిపించాలి. ఇది న్యాయ వ్యవస్థ ప్రాథమిక ఉద్దేశం అది. కాబట్టి మన న్యాయపాలన, న్యాయ సేవ దానికి ఆ ప్రాథమిక సిద్ధాంతానికి అనుగుణంగా మాత్రమే ఉండాలి. ఇది ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాల్సిన సేవా సంస్థ మాత్రమే, అధికార వ్యవస్థ కాదు ఇది, న్యాయ వ్యవస్థ అనేది. హైకోర్టులు, సుప్రీంకోర్టు వీటిల్లో వ్యాజ్యాలు అంటే జిల్లా స్థాయి దిగువ ఉండే వ్యాజ్యాలతో పోల్చుకుంటే చాలా తక్కువ, బహు తక్కువ. దిగువ న్యాయస్థానాలు ఒకసారి మనం గమనిస్తే వాద ప్రతివాదనలు ఇప్పటికి కూడా చాలా వరకు ఆంగ్లంలోనే జరుగుతూ ఉంటాయి. వచ్చి రాని భాషలో సగం వచ్చు సగం రాదు మనకి. మన దౌర్భాగ్యం అది ఒక రకంగా చెప్పుకోవాలంటే మీరు అతుక్కోండి అంటారు. అలాగే చట్టాలన్నీ కూడా చాలా మటుకు ఆంగ్లంలోనే. సాధారణ కక్షిదారుని పరిస్థితి ఒకసారి మనం ఆలోచించుకుందామండి. ఎందుకంటే ఇది సేవా వ్యవస్థ కాబట్టి. మన చిన్నప్పుడు ఏదో ఇంగ్లీష్ సినిమా చూసినట్టు ఉంటుంది మనకి, ఏదో హాల్లో వాళ్ళు ఏదో నవ్వితే నవ్వడం, ఏడిస్తే ఏడవడం, ఇలాగా ఇది పద్ధతి, మన పద్ధతి. కాబట్టి మూలమైన మార్పులు రావాలి ఎప్పుడు కూడా మనకి. కనీసం వాళ్ళు ఏంటంటే కక్షిదారులు ఎక్కడున్నారో, వాళ్ళ పరిస్థితి ఏమిటో, వాళ్ళ భవిష్యత్ ఏమిటో, కనీసం వాళ్ళ ఆ స్థాయిలో ఎక్కడున్నారో, నెగ్గుతారా ఓడిపోతారా, వాళ్ళ కేసు పరిస్థితి ఏమిటి తెలుసుకునే పరిస్థితిలో ఉండాలి ఎప్పుడు కూడా. రాజ్యాంగంలో అధికరణ ఉంది కాబట్టి జిల్లా స్థాయి కోర్టు వరకు కూడా మాతృభాష వినిపిస్తే వ్యవస్థకు, సమాజానికి మంచిదని నా అభిప్రాయం. ఉమ్మడి రాష్ట్రంలోనండి ఒక జిల్లా జడ్జి గారు ఉండేవారు, మంగారి రాజేంద్ర గారని. ఆయన చాలా తీర్పులు ఇస్తూ ఉండేవారు తెలుగులో. ఆయన మా సీనియర్ మిత్రుడు నవీన్ గారు, నగేష్ గారు భూ వ్యవహారంలో తెలుగులో తీర్పిచ్చారు. ఇక్కడ మన్మథరావు గారు. మాతృభాష మీద మనకు పట్టు లేకపోతే మిగిలిన భాష కూడా రావు మనకి, ఎప్పటికీ రావు. మాతృభాషలో ఎన్ని పదాలు మనకి ఎక్కువ వస్తాయో మిగిలిన భాషలో కూడా అన్ని పదాలు రావడానికి ఆస్కారం. కాబట్టి ఏంటంటే ముందు మనకి బీజం ఆ స్థాయిలో మార్పులు రావాలి. విద్యా విధానం మారాలి ముందు. విద్యా విధానంలో తప్పనిసరిగా తెలుగును పెట్టాలి ఎప్పుడు కూడా. మేమందరం తెలుగులో చదువుకున్న వాళ్ళమే. తర్వాత తర్వాత మార్పుల వలన అది ఆరోగ్యకరమైన మార్పులా అనారోగ్యకరమైన మార్పులు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా భాషకు కానీ ఆంగ్లానికి కానీ వ్యతిరేకం కాదు, కానీ మాతృభాషాభిమానులు. మాతృభాష మాయమైతే దాని ద్వారా జాతికి సంక్రమించిన సంస్కృతి, వారసత్వ సంపద దూరం అయిపోతాయి ఇప్పుడు కూడా. ఆశ్చర్యకరమైన తర్వాత బాధాకరమైన విషయం ఏంటంటేనండి, బ్రిటిష్ కాలంలో కూడా బ్రిటిష్ వారు తెలుగు నేర్చుకుని తెలుగులో తీర్పులు చెప్పేవారు. స్వతంత్రం తర్వాత ఆ స్వతంత్రం మనం కోల్పోయాం. ఇంగ్లీష్లో ఇచ్చుకోవాల్సి వస్తుంది తీర్పులు. మనం తొంభై శాతం ప్రజలకు అర్థం కాని భాషలో మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ సమస్య కారణం ఏంటంటే కొంతమంది తెలుగు రాని వారితో పాలసీ మేకర్స్ వాళ్ళు అయిపోతారు. మన పాలసీని తెలుగు రాని వాళ్ళు డిసైడ్ చేస్తూ ఉంటారు. తెలుగు అంటే శ్రద్ధ లేని వారితో. ఈ రెండు ఈ రెండు కేటగిరీసే కారణం. కానీ మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో దిగువ కోర్టుల్లో వాళ్ళ ప్రాంతీయ భాషల్లో, వాళ్ళ అమ్మ భాషలో కార్యకలాపాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనసుంటే ఎప్పుడు కూడా మార్గం ఉంటుందండి. గతంలో నుండి మీ అందరికీ తెలిసిందే, బుద్ధప్రసాద్ గారికి తెలుసు, డెబ్బై ఐదు దశకంలో అనుకుంటా బహుశా ప్రభుత్వం నుంచి చాలా ఉత్తర్వులు వచ్చినాయి. కోర్టులకు కూడా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు తెలుగు అమలు చేయమని చెప్పి. కాలగర్భంలో కలిపేసాం మనం. చాలా దురదృష్టకరమైన సంఘటన సంఘటనలు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా ఏంటంటే నిబ నిబద్ధత లేని వాళ్ళు, తెలుగు రాని వాళ్ళు, తెలుగు అంటే శ్రద్ధ లేని వాళ్ళ వలన జరుగుతున్న విషయాలు ఇవన్నీ కూడా.